Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక గవర్నమెంట్ ఆఫ్ the Andhra Pradesh నుండి Regional Director of the Medical and Health Service Zone 2లోని guideline for the recruitment for the community health officer పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇది Indian Ayush Arogya Mandir Doctor YSR Village Health Clinic నుండి ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఇక నేమ్ ఆఫ్ the post చూసుకుంటే కనుక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా అయితే నెంబర్ ఆఫ్ పోస్టులు చూసుకుంటే కనుక 15 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది కాంట్రాక్ట్ పద్ధతిలోని రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక Regional Director of the Medical and Health Service Zone 2లోని రాజమహేంద్రవరం 15 పోస్టులు ఉన్నాయి. ఇక క్వాలిఫికేషన్ ఖాళీలు అయితే, అదేవిధంగా దీనికి క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఏపీ నర్సింగ్ కౌన్సిలింగ్లోని గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయంలోని బీఎస్సీ నర్సింగ్ కోర్సులోని పాస్ అయి ఉండాలి. లేదా certification programs for community health కోర్సులని BSc పూర్తి చేసి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక దీనికి 35 సంవత్సరాలు అయితే 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక అదేవిధంగాను date of the issue of the notification 40 years in the case of the BC, SC, ST candidate, physical handicapped and ex service మ్యాన్కి అయితే 40 సంవత్సరాల దాకా అయితే అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక 300 రూపాయలు ఉంటుంది ఓసీ క్యాండిడేట్కి, and 100 rupees for the SC, ST, EWC and BC క్యాండిడేట్కి అయితే 100 రూపీస్, 100 రూపాయలు అయితే ఉంటుంది. ఇక రెమ్యునరేషన్ చూసుకుంటే కనుక పర్ మంత్ 25,000 రూపాయలు అయితే ఉంటుంది per month. And method of the appointment చూసుకుంటే కనుక కాంట్రాక్ట్ బేసిక్ అయితే ఇది రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. వన్ ఇయర్ అయితే ఉంటుంది. And will the reminder the based on the performance will available the funds, the candidate will be no rights claim for the appointment permanently role in the state health of the department, the state health society permanent observations or observation. Friends, ఇది 1 ఇయర్ కాంట్రాక్ట్ బేస్ అయితే ఉంటుంది. ఇన్ కేసు మీ పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని వాళ్ళైతే ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. ఇన్ కేసు ఫ్యూచర్లో అయితే పర్మనెంట్ చేసే అవకాశాలు కూడా అయితే ఎక్కువగా ఉంది. ఇక conditional placement posting they are any Ayush Arogya Mandir within the state will be the discourage the competent AYUSH. ఇది ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో అయితే చేయడానికి అయితే అవకాశం ఉంది. ఇక దీనికి విద్యా అర్హత ఎంపిక విధానం చూసుకుంటే కనుక విద్యా అర్హతలో సాధించిన మార్కులతో పాస్ అయి ఉండాలి. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా అయితే ఎంపిక అయితే ఉంటుంది. ఇక దరఖాస్తు విధానం అయితే ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. Regional Director of the Medical and Health Service, Old RIMS, Kadapa చిరునామాకైతే పంపించవలసి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, 1 before the 12th 1/2/2024. After the application will not be the accepted, the application summary ఇది రిజెక్టెడ్. ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఇది మీరైతే 12 జనవరి 12, 2024 లోపలైతే మీరైతే పంపించవలసి ఉంటుంది. ఇదే విధంగా Regional Director Medical Health Service and who is the appointed the authorized will the conducting the recruiting the process for the guidelines issued the appointment order select the candidate. ఎవరైతే సెలెక్టెడ్ అయిన క్యాండిడేట్కి అయితే వాళ్ళైతే అపాయింట్మెంట్ ఆర్డర్ అయితే ఇస్తారు. ఇక all the application submitted on the before the January 12th, 2014 and acknowledge issued the acknowledge. అదేవిధంగా the following the shall be the submitted by the candidate along with the submission of the place application. అంటే మీరు ఏ అప్లికేషన్ అయితే పంపించవలసి, అప్లికేషన్లో సబ్మిట్ చేయవలసింది ఏంటంటే passport size photograph and SSC equivalent the examinations and intermediate examination or 12th examination, BSc nursing and BSc nursing the inter and CPCH courses examination pass certification only xerox అయితే పంపించాలి. Marks memos or the BSc nursing all years and integrated program the BSc nursing certification if available, certificate the permanent registration and the Andhra Pradesh nursing midwives counselling should be enclosed the case of the fresh passed out of the undertaking. Friends, ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో దీనికి సంబంధించి దీనికైతే మీకు సంబంధించిన డాక్యుమెంట్ అయితే జెరాక్స్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఒరిజినల్ కాదు, ఓన్లీ జెరాక్స్ కాపీస్. అదేవిధంగా copy of the caste certificate, community certificate, SC, ST, VT, EWSS caste certificate, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్ సంబంధించిన ఓన్లీ జిరాక్స్ అయితే పంపించవలసి ఉంటుంది. In case private study of the private study అయితే 4th to 10th of the 7 years local status certification అయితే ఉండాలి.
the tahsildar, MRO should be enclosed. కంపల్సరీగా అయితే మీరైతే ప్రైవేట్ స్టడీ అయితే కనుక మీ లోకల్లో ఉన్న తహసీల్దార్ గారు కానీ ఎంఆర్ఓ కానీ వాళ్ళతో అయితే సిగ్నేచర్ చేపించుకొని అటాచ్ చేసి పంపించవలసి ఉంటుంది. ఇక copy of the physical handicapped, ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే కనుక కంపల్సరీగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా జిరాక్స్ తీసి పంపించవలసి ఉంటుంది. ఇక copy of the ex service man, అదేవిధంగా copy of the supporting the sports quota. Friends, ఎవరైతే ఏ ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనికి డేట్ ఆఫ్ the counselling చూసుకుంటే కనుక ఫిబ్రవరి 14, 2024లో అయితే కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. ఇది లాస్ట్ డేట్ అయితే అప్లికేషన్ రిసెప్టెడ్ అయితే జనవరి 12వ తారీఖు వరకు అయితే క్లోజ్ అయితే ఉంటుంది. Date of the publication provision merit list అయితే జనవరి 27 అయితే ఉంటుంది. Last receipted the objection of the provisional merit అయితే జనవరి 31 ఉంటుంది. ఇక date of the publication final merit list చూసుకుంటే కనుక ఫిబ్రవరి 7వ తారీఖు అయితే ఉంటుంది. Last date of the receipted of the objective the provisional selection list చూసుకుంటే కనుక ఫిబ్రవరి 9వ తారీఖు అయితే ఉంటుంది. Date of the public final selection list చూసుకుంటే కనుక ఫిబ్రవరి 12వ తారీఖు 2024 అయితే ఉంటుంది. కౌన్సిలింగ్ అయితే ఫిబ్రవరి 14, 2024 అయితే ఉంటుంది. ఇక అడ్రస్ చూసుకుంటే కనుక the regionals of the medical and health service zone 2 govt general hospital campus, Rajamahendravaram. ఇక డిడిఓ ఫేవర్ ఆఫ్ the మీరు అప్లికేషన్ ఫీజుని చేయాలనుకుంటే కనుక the regional midwife and health service zone 2 రాజమండ్రికి అయితే తీయాలి. హెల్ప్ డెస్క్ నెంబర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు ఎనీ డౌట్స్ ఉంటే కనుక ఈ నెంబర్స్కి అయితే ఫోన్ చేసి మీరైతే అడగవచ్చు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ అప్లికేషన్ ఫామ్ని అయితే ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటోని, అదేవిధంగా మీ name, gender, father name, date of birth, social status, A category అయితే ఆ కేటగిరీ మీద టిక్ చేయాలి. Aadhaar number, mobile number, email address, address communications, మీరు ప్రజెంట్ ఎక్కడ ఉన్నారో దాని అడ్రస్ అయితే కమ్యూనికేషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ ఏమైనా ఉంటే దాన్ని కూడా అటాచ్ చేయాలి. ఇక వెదర్ ఎక్స్ సర్వీస్ మెన్ కూడా సర్టిఫికేషన్ ఉంటే దాన్ని కూడా అటాచ్ చేయాలి. స్పోర్ట్స్కి సంబంధించింది కూడా అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఫోర్త్ క్లాస్ కాడ నుండి 10th class వరకు అయితే ఎక్కడైతే చదివారో, ఏ ఇయర్లో పాస్ అయ్యారో ఇక్కడైతే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా qualifications, final details of the bank DDO code number, amount and date. మీరు డిడిఓ కోడ్ నెంబర్ వేయాలి, అమౌంట్ నెంబర్ వేయాలి, అమౌంట్ వేయాలి, డేటు ఏ డేట్ని అయితే చూడాలి. ఇక్కడ డిక్లరేషన్ సిగ్నేచర్ చేయాలి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Please, thank you, thank for watching.